భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి
భారత రాజ్యాంగం.
నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థి సమస్యలలో గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లకు వెంటనే సొంత భవనాలు నిర్మించాలని పెద్ద ఎత్తున విద్యార్థి మహాలోకంతో తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం డిసైడ్ చేసి గత 2 నెలలు అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది విద్యార్థులను కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమైనాం. మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరిగింది. మేము వేలాది మందిని సమీకరించుకున్నాం. రాష్ట్ర నలుమూల నుంచి వెళ్ళి వందలాది మంది విద్యార్థి నాయకులు కూడా రావడం జరిగింది భద్రాచల కేంద్రానికి. ఇక్కడ ఈ రోజు రాత్రికి రాత్రి ఎలక్షన్ కోడ్ ప్రకటించుకొని ఈ రోజు మా సభను అడ్డుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్రలు పడుతుంది. ఖబర్దార్ ప్రభుత్వ పెత్తందారులారా, విద్యార్థి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. లేకపోతే రానున్న రోజులలో మీరు గ్రామాలలో ఎట్లా తిరుగుతామని మీ భర్త మర్తమని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తెలుస్తుంది. కాబట్టి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు పెండింగ్ లో ఉన్న 8,000 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తెలియజేస్తుంది. కాబట్టి వెంటనే మీరు సంక్షేమ హాస్టల్ గురుకులాలకు సొంత భవనాలు కట్టాలి. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలతో పాటు సంక్షేమ హాస్టళ్లకు మెస్ ఛార్జీలను, వర్కర్ల పెండింగ్ జీతాలను కూడా వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున మా విద్యార్థి లోకాన్ని కలుపుకొని మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతాం. కాబట్టి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్లకు రోజులో మీరు వాడలో, మీరు గల్లీలో, మీరు విలేజ్లు కాదు, మీరు తిరిగేది గ్రామాలు కాదు. మీ పేద విద్యార్థుల కడుపులు నింపాలి. పేద విద్యార్థులు చలులకు, దోమలకు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు పేద విద్యార్థుల పక్షాలు ఉంటాయని మీరు సభల్లో గొప్పలు చెప్పుకోవడం కాదు, బైకుల మీద మీరు డబ్బాలు కొట్టడం కాదు. మీరు కుగ్రామాలకు వెళ్ళి ఇలాంటి మారుమూర భద్రాచల కేంద్రాలకు వచ్చి మీరు ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల యొక్క సమస్యను పరిష్కరించాలని నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 8,000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల నుంచి మీరు పెండింగ్ బడ్జెట్ పెట్టారు. ఈ రోజు మీరు అనేక ఉద్యమాలు చేస్తున్నారు. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఒకవైపు ఆర్ కృష్ణన్న గారు, ఒకవైపు మంద కృష్ణన్న గారు, ఒకవైపు అనేక ఉద్యమ నాయకులు ఈ రోజు 8,000 కోట్ల రూపాయలు విడుదల చేయాలని మేము ఎంతో ఉద్యమం చేస్తుంటే మీరు కేవలం ఒక బుచ్చ వేసినట్టు మీరు 50 కోట్లు, 100 కోట్లు, 10 కోట్లు రిలీజ్ చేసి పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉందా? మీరు విలేజ్లలో రేపు మీరు గ్రామాలలో ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు? పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడుతారు? వాళ్ళు భోజనం చేసే పరిస్థితి లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకేమాత్రం మానవత్వం ఉన్నా మీరు వెంటనే పేద విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 6,000 కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ పెండింగ్ లో ఉన్న బడ్జెట్ ఏదైతుందో అది వెంటనే వాళ్ళకు బెడ్ ఛార్జీలు ఇవ్వాలి. దాంతో పాటు సంక్షేమ హాస్టల్ గురుకులాలకు వెంటనే సొంత భవనాలు కట్టించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మీరు రేపు సర్పంచ్ ఎలక్షన్లకు గ్రామాలలో తిరగకుండా మేము డొనేట్ చేసి, మేము బైకాట్ చేసి మీకు పెద్ద ఎత్తున ఎత్తుకుంటామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ మా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.